పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు ఎంబడి ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక టూ త్రీ వీడియో ఛానల్ వాచ్ చేసి ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ముట్టుకుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి సేల్స్ కూడా ఛానల్ ఛానల్ ఫోన్ తీసుకోకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు టూ మినిట్స్ వీడియో తీసి నాకు వాట్సాప్ చేసి మనం ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికైతే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి ఎలైపాలెం విలేజ్, కొడవలూరు మండల్, Nellore డిస్టిక్కి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా గమనిస్తున్న అమ్మకం దగ్గర ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఇక్కడైతే ఒక Jafrabadi bull అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నేను ఏజ్ అయితే త్రీ ఇయర్స్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు సంవత్సరాల వయసు కలిగిన బుల్ ఫ్రెండ్స్. ఇదైతే ఈ మదర్ మిల్క్ కెపాసిటీ అయితే పర్ డే వచ్చేసి ట్వంటీ లీటర్స్ చెప్తున్నారు. నేను తల్లి మిల్క్ అదే పాల సామర్థ్యం అయితే రోజుకి ఇరవై లీటర్ల వరకు ఇచ్చేదని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే బుల్ క్రాసింగ్ కూడా చేస్తుందని చెప్తున్నారు. నేను ప్రైస్ అయితే ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు, ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ అవుతున్న.